నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, ఇవాళ స్పెషల్ రెసిపీ కుండ బిర్యానీ. సంక్రాంతి స్పెషల్ కదా, కుండ బిర్యానీ ఎలా చేద్దామా ఎలా చేద్దామా అనుకుంటున్నారు కదా. సంక్రాంతే కాదు, ఎప్పుడైనా మనకు కావలసిన స్పెషల్ డే రోజు కుండ బిర్యానీ సులువుగా చేసుకునే విధానాన్ని ఇప్పుడు మీకు చెప్తానండి. కొద్దిగా ఆయిల్ పోసాను, ఆయిల్ పోసి డీప్ ఫ్రై చేశానండి ఆనియన్స్. ముందుగా 4 ఆనియన్స్, రెడ్ ఆనియన్స్ తీసుకున్నవి డీప్ ఫ్రై చేసి పప్పు కక్కు పెట్టుకున్నాను. ఆ తర్వాత చికెన్ పావు కేజీ 250 గ్రాముల చికెన్ తీసుకున్నాను. అది 100 గ్రామ్స్కి ఒక ముక్క కొట్టించానండి. అట్లయితే చాలా బాగా ఉంటుంది. ఇంకా మా ఇంట్లో కొద్దిగా పిల్లలు ఉండడం వల్ల ఇంకా చిన్న చిన్నగా 2-3 పీసులు కొట్టించాను, కానీ 100 గ్రామ్స్కి ఒక పీస్ అయితే మట్టుకు చాలా బాగుంటుంది. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఈ పేస్ట్ 1 బిగ్ టేబుల్ స్పూన్ వేసానండి.
ఆ తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసి కలిపి పెట్టాను. తర్వాత ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి మాత్రమే వేయాలి. అందులో కొద్దిగా కొబ్బరి మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇంకా సాల్ట్ తగినంత వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ వేసుకోవచ్చు, కొంతమంది తక్కువ వేసుకోవచ్చు. నేనైతే
2 టీ స్పూన్ల ఉప్పు పట్టిందండి,
చాలా బాగుంది. ఆ తర్వాత కారం అండి, కారము 4 టీ స్పూన్ల కారం వేసాము. అది మొత్తం మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకొని మనం స్టఫ్ చేసి కాసేపు పెట్టుకోవాలి. ఇందులో నెయ్యి ఒక పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యి, తర్వాత మనం డీప్ ఫ్రై చేసినటువంటి ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ కూడా వేసేయాలి. వేసి దీనికి మొత్తం చికెన్కు మ్యాగ్నేట్ చేసి పెట్టాలి. ఆ తర్వాత కొద్దిగా పెరుగు కూడా వేయాలండి.
పెరుగు వేయడం వీడియోలో చూపించలేదనుకుంటా. 1 కప్ పెరుగు వేస్తే సరిపోతుంది. ఆ పెరుగు వేసిన తర్వాత ఇలా సూపి సూపిగా అవుతుంది. ముందుగా మనం 4 ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులో 2 ఆనియన్స్ వేయాలి. ఆ తర్వాత పుదీనా కూడా వేసాలి. ఇది కనీసం 2 గంటలు నానితే మటుకు బిర్యానీ చాలా సూపర్గా టేస్టీగా వస్తుంది. మనము బియ్యం అయితే నానబెట్టే అవసరం లేదండి.
బియ్యం నానబెడితే అన్నం మెత్తగా అవుతుందండి.
ఇది ఒక్క 2-3 అవర్స్ నానబెడితే సూపర్గా వస్తుంది. మనకు అర్జెంట్ అంటే మటుకు ఒక 1 అవర్ నానబెడితే సరిపోతుంది. ఆ తర్వాత 200 గ్రాముల బియ్యం, 250 గ్రాముల చికెన్కి 200 గ్రాముల బియ్యం తీసుకున్నాను. తీసుకుని దీన్ని 60% మాత్రం ఉడికించాలి. స్టవ్ మీద పెట్టి ఇలా ఉడికించాలండి. 60% ఉడికిన తర్వాత
రైస్ని అలా పక్కకు పెట్టుకోవాలి. ఇందులో
3 లవంగాలు, ఒక ఇలాచి ఇలా కొట్టి వేశానండి. అది వేస్తే అప్పుడు వేస్తేనే బాగుంటుంది. అందరు పోపుకు వేస్తారు కానీ ఇలా వేస్తే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ సూపర్గా వస్తుందండి. ఈ ఉడికిన తర్వాత దీన్ని మనం పక్కకు పెట్టేసుకోవాలండి.
ఆ తర్వాత ఒక పేనం పెట్టాలి స్టవ్ మీద. పేనం పెట్టిన తర్వాత ఒక కుండ పెట్టాలండి. ఆ కుండలో 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి 1.5 టేబుల్ స్పూన్ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అది వేయాలి.
ఆ తర్వాత
రెండు కలిపి ఇలా రాసి పెట్టాలండి. ఆ తర్వాత హాఫ్ చికెన్ సగం, అందులో ఉన్న దాంట్లో సగం చికెన్ని వేసి ఆ తర్వాత కొద్దిగా బగారాకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాను, అది వేయాలి. అది వేసిన తర్వాత కొద్దిగా మనం ముందుగా 4 ఆనియన్స్ డీప్ ఫ్రై చేసాం కదా, 2 ఆనియన్స్ దానికి కలిపాము, చికెన్కి కలిపాము, ఒక ఆనియన్ ఇప్పుడు వేసాను. ఆ తర్వాత మళ్ళీ రైస్ వేసాను. ఆ తర్వాత దాని మీద ఒక చికెన్ లేయర్, ఆ తర్వాత రైస్ లేయర్. ఇప్పుడు అర్థమైంది కదా, ఒక లేయర్ చికెన్, ఒక లేయర్ రైస్, తర్వాత బగారాకు, ఆ తర్వాత ఒక లేయర్ చికెన్, ఒక లేయర్ రైస్, ఆ తర్వాత బిర్యానీ ఆకు, తర్వాత ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్, ఒక ఆనియన్ కింద పెట్టాను, ఒక ఆనియన్ పైన పెట్టాను. ఆ తర్వాత మూతకి ఈ విధంగా గోధుమ పిండి పెట్టి పెట్టుకోవాలి. గోధుమ పిండి పెట్టి పెట్టి గోధుమ పిండి కొద్దిగా లూజ్ లూజ్గానే ఉండాలి, గట్టిగా ఉంటే దీనికి అతుక్కోదు. ఇలా పూర్తిగా అయ్యాక మంచిగా దానికి ఒకవేళ అతుక్కోలేదనుకోండి, మూతకి కుండకి రెండింటికి కలిపేటట్టుగా పెట్టాలి.
ఇందులో చూపించినట్టుగా చపాతీ పేనం ఉంది కదా, దానిపైన కుండ పెట్టాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. చపాతీ పేనం పెట్టి దానిపైన కుండ పెట్టాలి. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టాలి.
పేనం మీద కుండ పెట్టడం వల్ల బిర్యానీ మాడకుండా ఉంటుంది. ఆ తర్వాత దీన్ని ఒక 40-45 నిమిషాల వరకు పెట్టినా పర్వాలేదు, 25 నిమిషాల నుండి 35-40 నిమిషాల వరకు పెట్టినా బాగుంటుంది.
లోపల చికెన్ పూర్తిగా ఉడికిపోయిందండి. ముందుగా మనము కుండకు దానికి చపాతీ పిండి పెట్టాం కదా, అది తీసేసాను. చూడండి, ఒక్క మెతుకుకు ఇలా మెతుకు అతక్కుండా
చికెన్ పూర్తిగా ఉడికిపోయేటట్టుగా ఎంత బాగుందో చూడండి. చికెన్ పూర్తిగా ఉడికిపోయింది, చూస్తుంటే నోరూరుతుంది కదా. మరెందుకు ఆలస్యం, తప్పకుండా చేయండి. ఎంత బాగుందండి, బాగుంది కదా. చాలా సింపుల్ అండ్ ఈజీ వేలో చేసుకునేటువంటి కుండ బిర్యానీ. చూడండి,
ప్రాసెస్ అంతా అర్థమైంది కదా. మీరు కూడా కుండ బిర్యానీ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎమ్మి ఎమ్మి కుండ బిర్యానీ సూపర్గా ఉంది. రండి, మీరు కూడా చెయ్యండి, తినండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you.